అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మండల పరిషత్ సమావేశ మందిరంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రతి గర్భిణీ స్త్రీలకు ప్రభుత్వం అందిస్తున్న పౌష్టికాహారాన్ని తీసుకుని ఆరోగ్యంగా ఉండి ఇబ్బందులు లేకుండా ప్రసవాలు జరుగుతాయని తెలిపారు. కార్యక్రమంలో ఎంపీపీ సూర్యకుమారి, వైస్ ఎంపీపీలు, సర్పంచ్లు, ఐసీడీఎస్ పీడీ, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు.
పెంచి పెద్ద చేస్తున్న మా అంగన్వాడీ టీచర్స్ ఆయాలు కానీ, మా ఆశా వర్కర్స్ కానీ వాళ్ళు కూడా దానికి తీసిపోరు. బాధ్యత ఎరిగి బాధ్యతగా ఫీల్ అయి తీర్చిదిద్దమని మరొకసారి కోరుకుంటూ, మరి ఈ అక్క చెల్లెమ్మలకి చక్కటి సుఖప్రసవం అయ్యి మీరు కోరుకున్న ఆడబిడ్డ కోరుకుంటే ఆడబిడ్డ, మగబిడ్డ కోరుకుంటే మగబిడ్డ పుట్టి తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి. పుట్టిన తర్వాత మొదటి పుట్టినరోజుకి మీరు అందరూ నన్ను పిలవాలి అని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వం ఎంతైతే ఖర్చు పెట్టి చిత్తశుద్ధితో ఉందో అంతే చిత్తశుద్ధితో మా అధికారులు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. తారీఖు వరకు ప్రతి సంవత్సరం జరుగుతున్న కార్యక్రమాలు ఇవి. మీకు పూర్తిగా అర్థం అవ్వాల్సింది ఏమిటి అంటే, ఒక ఆడ మనిషి గర్భం దాల్చిన దగ్గర నుంచి ముసలి వాళ్ళు అయిపోయే కాటికి చేరే వరకు కూడా ప్రభుత్వం ఎన్నో స్కీములు పెట్టేది దేనికి అంటే మీకు ఉపయోగపడాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా మీ పనులు మీరు చేసుకుంటూ మీ కుటుంబానికి దేశానికి ఉపయోగపడే వ్యక్తులుగా మీరు ఎదగాలి అని చెప్పి ఈ కార్యక్రమాలన్నీ తీసుకోవాలి. సరే, ఎవరి బతుకు వాళ్ళు బతుకుతారులే అనుకుంటే మీ కడుపులో బిడ్డ పడగానే అప్పటి నుంచి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉండదు. గతంలో మీరు గత 20-30 సంవత్సరాల నుంచి ముందుకెళ్తే గతంలో ఈ ప్రక్రియలు ఉండేవి కాదు. చాలా మంది శిశు మరణాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి అవగాహన రాహిత్యంతో అని చెప్పి ప్రభుత్వాలు మేల్కొని గత 25 సంవత్సరాల నుంచి బాగా మిమ్మల్ని అవేర్నెస్ చేసి మీకు సలహాలు సూచనలు ఇచ్చి ఊరికే తెలివి గల్లవాడు అవుతాడు, బాగా చదువుకుంటాడు, మంచి ఆఫీసర్ అవుతాడు, మంచి రాజకీయ నాయకుడు కూడా అవుతాడని చెప్పినట్టున్నారు.
సార్ అట్లే అమ్మా.